గత ప్రభుత్వం ఎన్నికల సమయంలో నా చెల్లెమ్మలు, నా బిడ్డలు, నేను ప్రతి బిడ్డకు మేనమామని చెప్పుకున్నారు. అధికారం లేకొచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేశారు మీరు అందరూ చూశారు. అమ్మఒడి కింద ఇంట్లో ఎంత మందికి ఉంటే అంతమందికి జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క, భారతిరెడ్డి గారు ఓ పక్క, వైసీపీ పార్టీ వాళ్ళంతా ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పి ఓటేయించుకొని కుర్చీలో కూర్చున్నాక మోసం చేశారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి వైసీపీ పార్టీకి తల్లి ప్రేమకు పరిమితం పెట్టారు, ఒకరికే ఇచ్చి. మరి ఎన్డీఏ ప్రభుత్వం మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు తల్లిదండ్రుల ప్రేమకు, తల్లిదండ్రుల పిల్లలకు గాని పరిమితం పెట్టకుండా ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనం అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకందరికీ తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి ఇచ్చారు అమ్మఒడి? ఈ రోజు మేము ఎంతమందికి ఇస్తున్నాం? మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది 22-23లో 42,61,000 మందికే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. 5,540 కోట్లే ఇచ్చారు. మరి మేము ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పామో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందజేస్తామన్నాం. అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
మంది పిల్లలు చదువుకునే పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు, నలుగురు, 6 మంది ఉన్న పిల్లలు ఉన్నటువంటి కుటుంబానికి కూడా తల్లికి వందనం నగదు జమ చేయడం జరిగింది. తల్లులు ఆనందంగా ఉంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరూ ఆనందపడుతూ ఉంటే, విద్యార్థులు సంతోషంగా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం డబ్బులు ఇవ్వలేరు అని ఎగతాళి చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడడం జరిగింది. ఈ రోజు తల్లులు చెప్తా ఉన్నారు, మా ఇంట్లో ఇంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు వచ్చాయి, మా ఇంట్లో 6 మంది ఉంటే 6 మందికి డబ్బులు పడ్డాయని గర్వంగా తల్లిదండ్రులు బయటకు వచ్చి చెప్పేటువంటి పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాల్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడం జరిగింది. ఉదాహరణకి పేదవాడి కడుపు నింపడానికి గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకి, మండల కేంద్రాలకి, నియోజకవర్గ కేంద్రాలకి పని కోసం వచ్చేటువంటి పేదలకి 5 రూపాయలకు భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ని అధికారంలోకి వచ్చిన మొదటి రోజే రద్దు చేయడం జరిగింది. మళ్లీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత అన్నా క్యాంటీన్లని, అదేవిధంగా పెన్షన్ 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి 1,000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల కాలం పడితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల నుంచే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. గతం కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధిక శాతం, అంటే 5,000 కోట్లు అమ్మఒడి పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి తల్లికి వందనం అంటే అర్ధానికి అర్ధం ఎక్కువ సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి గతంలో విధ్వంసం జరిగితే, గతంలో అభివృద్ధిని ఆపేస్తే, గతంలో పారిశ్రామికవేత్తలను బెదిరించి పారిపోయేటట్టు చేస్తే, మళ్లీ ఈ ప్రభుత్వం ఎక్కడైతే విధ్వంసం జరిగిందో అక్కడి నుంచి పునర్నిర్మాణాన్ని ప్రారంభిస్తూ ఆపేసినటువంటి అమరావతి దగ్గర నుంచి విశాఖపట్నం, రాయలసీమ పరిశ్రమలు కావచ్చు, తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఎక్కడైతే విధ్వంసం జరిగిందో అక్కడి నుంచి పునర్నిర్మాణం మరొక వైపు చేస్తూ ఒకవైపు సంక్షేమం. సంక్షేమంలో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. పెన్షన్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, రేపు రాబోయే రైతు సుఖీభవ కావచ్చు, మహిళలకి ఉచిత ఆర్టీసీ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూసే విధంగా సంక్షేమ ప్రభుత్వం ఇది. సంక్షేమ ప్రభుత్వం, అభివృద్ధి ప్రభుత్వం, కక్ష సాధింపులకు పోకుండా గత ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటివి ఆపకుండా ప్రజలకు ఉపయోగకరం అనుకుంటే వాటిని కొనసాగించే విధంగా చంద్రబాబు గారి నిర్ణయాలుంటే, లోకేష్ గారి మీద అభాండాలు వేస్తూ, లోకేష్ గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తూ, తల్లికి వందనంలో 2000 రూపాయలు లోకేష్ గారి జోబులోకి వెళ్ళాయి, అకౌంట్లోకి వెళ్ళాయని చెప్పేసి అవాస్తవాల్ని, అంటే ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు ఆనందంగా సుఖంగా ఉండి హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉంటే జీర్ణించుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడో బెంగళూరులో కూర్చొని వీటి మీద ఆరోపణలు చేయడం అనేది చాలా దుర్మార్గం. ఏ లక్ష్యం కోసం తల్లికి వందనం కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు, ఆ రోజు చెప్పారు, ఆ లక్ష్యం కొనసాగే దిశగా ఆ లక్ష్యాన్ని పూర్తి చేసే విధంగా తల్లికి వందనం కార్యక్రమం ఉంది. రేపు రైతు సుఖీభవ కూడా 22, 23 తారీఖు లోపల రైతుల అకౌంట్లలో కూడా డబ్బులు వేసేటువంటి పరిస్థితి. ఇంత భారీగా నగదు లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేసినటువంటి ప్రభుత్వం గతంలో లేదు, భారతదేశంలో ఎక్కడా లేదు. అంటే ఇచ్చిన మాటకు కట్టుబడి, ఆర్థిక లోటుపాట్లు ఉన్నప్పటికీ ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటకు కట్టుబడి ఈ రోజు కొనసాగించే విధంగా స్కూళ్లు ప్రారంభమయ్యే రోజు ఏ తల్లిదండ్రులు కూడా పేదరికంతో ఉన్నటువంటి తల్లిదండ్రులు పిల్లలు చదివించేందుకు ఇబ్బంది పడకూడదు, కష్టపడకూడదని స్కూళ్లు ప్రారంభించిన రోజే తల్లికి వందనం నగదు జమ చేయడం అనేది చంద్రబాబు గారికి, కూటమి ప్రభుత్వానికి, లోకేష్ గారికి విద్యార్థుల పట్ల, విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి కారణం. గతంలో ఏ ప్రభుత్వం అయినా ప్రజల ఆర్థిక అభివృద్ధికి భరోసా కల్పించేది. అంటే ఆయా కార్పొరేషన్లో బడ్జెట్ పెట్టి ఆయా కార్పొరేషన్ ద్వారా ఆయా కులాల ఆర్థిక అభివృద్ధికి పాటుపడేది. ఈ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కులాల కార్పొరేషన్లు పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. మళ్లీ గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయా కులాల కార్పొరేషన్లు బడ్జెట్ పెట్టి వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వం. అంటే కులాల కార్పొరేషన్ ద్వారా ఆర్థిక భరోసాను కల్పించడమే కాకుండా తల్లికి వందనం, రైతు సుఖీభవ ఇలాంటి ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో ఆ పథకాలన్నింటినీ కూడా కొనసాగించడం గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రజల పట్ల, సంక్షేమం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నువ్వు పోలీసుల మీద, మహిళల మీద రాళ్ల దాడి చేపించి మహిళలు నిరసన తెలియజేయడానికి వచ్చారు, శాంతియుతంగా నీ దృష్టి తీసుకురావడానికి వచ్చారు. వారికి ఉన్నటువంటి ఇబ్బంది, బాధ, వారు పడ్డ క్షోభ నీకు తెలియజెబుదామని. నువ్వేం చేసావు? శాంతి భద్రతల సమస్య సృష్టించావు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పెట్టి వాళ్ళ మీద దాడి చేపించావు, పోలీసులకు దెబ్బలు తగిలినాయి, మహిళలకు దెబ్బలు తగిలినాయి. నువ్వు రాజకీయ ముసుగులో రౌడీజం చేస్తా ఉంటే ఇక్కడ ఎవడు చూస్తా ఊరుకుంటాడు? ఏమనుకుంటున్నావు? ఇది నీకు ఆట అయిపోయింది. మొన్నటి మొన్న తెనాలి పోయావు, రౌడీ షీటర్లలో పోయి వాళ్ళని పరామర్శించి, గంజాయి బ్యాచ్ని పరామర్శించి ఒక రెచ్చగొట్టే ధోరణి రాష్ట్రంలో ఒక నూతన ఒరవడి తీసుకొస్తా ఉన్నావు. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు ఎటు ఇదే చేశావు. ఇలా ప్రభుత్వం మారిపోయింది, ప్రజలు ఎందుకు నీకు ఆ విధమైనటువంటి తీర్పిచ్చి నిన్ను కూర్చోబెట్టారు? నువ్వు పనికిరావని, నువ్వు సమాజానికి నీ వల్ల చాలా చెడు ఉంది, చెడు జరుగుతా ఉంది, రాజకీయానికి నువ్వు పనికిరావు అనేది అర్థం. ఒక ఛాన్స్ అని అవకాశం ఇచ్చిన ప్రజలు రెండో ఛాన్స్ గా నువ్వు కనీసం ప్రతిపక్షానికి కూడా పనికిరావని ఎందుకు చెప్పారు? నువ్వు చేసిన దుశ్చర్యలన్నీ చూశారు, నీతో చాలా ఇబ్బంది, రాష్ట్రం చాలా ఇబ్బంది పడిద్దని గుర్తించే నిన్ను 11 సీట్లు పరిమితం చేశారు. నువ్వు అనవసరంగా రైతుల పరామర్శ పేరుతో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారితో, రౌడీ మోకలతో దాడులు చేసడం, వీళ్ళందరినీ తీసుకెళ్ళటం, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఇదేం పనిలే? అసలు పొదిల్లో నువ్వు చేసిన పరిస్థితి ఏంటి? నీ పరామర్శ పేరుతో నువ్వు చేసిన యాత్ర ఏంటి? 40,000 మందితో యాత్ర ఏంటి అసలు? నువ్వు ప్రజా సమస్యల పేరు మీద రోడ్డెక్కి సామాన్య ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం, ఎక్కడికక్కడ రాజకీయ కార్యక్రమాల పేరుతో గొడవలు చేయటం, రౌడీజం చేయటం, ఇవాళ చూస్తే ఎవడు ఊరుకుంటాడు? ఎందుకు ఊరుకుంటాం మేము? చంద్రబాబు నాయుడు గారు అనేక పర్యాయాలు చెప్పారు, నీ రౌడీ రాజకీయాలు చెల్లవు, చూస్తూ ఊరుకోము, తొక్కి పడేసేది ఖాయం, నువ్వు అనుకుంటున్నావేమో, ఆ రాజకీయాలకి ఈ రాష్ట్రంలో తావులేదు, రోజులు చెల్లిని, నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. శాంతియుతంగా నిరసన తెలియజేసినటువంటి మహిళల మీద నువ్వు పోగు చేసిన మందతో నువ్వు సాగించినటువంటి దౌర్జన్యం ఏంటి? అందరూ చూశారు, కళ్ళారా రాష్ట్రం అంతా చూసింది. తప్పు చేసిన వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటి నుంచి అదే చెప్తా ఉన్నాం.
మహిళలు క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారా?
ఖచ్చితంగా చెప్పాలి కదా, ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తి అయితే మహిళల మీద దాడి చేసి అసలుకే అవమానించున్నాడు. ఈ రాష్ట్రంలో అమరావతి రైతాంగాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళ ఛానల్ కానీ, వాళ్ళ ఛానల్ డిబేటర్స్ కానీ వీళ్ళందరూ ఏ విధంగా అవమానించారో అందరూ చూశారు. దానికి నిరసన తెలియజేయడానికి వెళ్ళినటువంటి మహిళల్ని ఈ విధంగా దౌర్జన్యం చేయటం ఇతనికే చెల్లింది. ఖచ్చితంగా చెప్పి తీరాలి ఏదో ఒక రోజు, లేకపోతే దానికి మూల్యం చెల్లించుకున్నాడు ఆల్రెడీ. ఇవన్నీ కూడా రైతులు రైతులు అంటాడు, ఏం తెలుసు అతనికి? పొగాకు రైతులు కాదు, అతను గంజాయి రైతుల గురించి తెలుసు. అతను వేసిన మొక్కలే, అతను పెంచిన గంజాయి ఈ రోజు రాష్ట్రంలో ఇంకా దాన్ని మేము వచ్చిన సంవత్సరం అవుతా ఉంది, మొత్తం ఎక్కడికక్కడ కట్టడి చేసుకుంటా వస్తున్నా కూడా ఇంకా పుట్టుకొస్తా ఉంది. వేసిన మొక్కలన్నీ కూడా అన్ని పెకిలించేస్తా ఉన్నాం. వాటి సంగతి చూడు ముందు, ఏదంటే చెప్పు ఇన్ఫర్మేషన్. ఈ పొగాకు వీటన్నిటి మిగతా పంటలన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ రైతాంగం వెతలేమనుంటే ప్రభుత్వం ఖచ్చితంగా తీర్చిద్ది. ఈ గంజాయి సంగతి కూడా చూస్తాం. నువ్వు వేసిన గంజాయి ఏంటో, నువ్వు పండించిన గంజాయి ఏంటో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు.
దాని మూలాలే ఆ యువతను బయటపడేయడానికి మా ప్రభుత్వం అనేక రకాలుగా ఇలా కష్టపడే పరిస్థితి ఉంది. గంజాయి గురించి తెలుసు, పొగాకు గురించి తెలియదు. గంజాయిని ఆ విధంగా ప్రోత్సహించి యువతరం జీవితాలతో ఆటలాడుకున్నాడు 5 ఏళ్ళు. గంజాయి అంటే ఏంటో రాష్ట్రంలో ఎక్కడో అక్కడక్కడ గతంలో 5 సంవత్సరాలకి ముందు రాష్ట్రంలో ఏదో పట్టణ ప్రాంతాల్లో అక్కడక్కడ కొంతమంది తెలుసు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ప్రతి గ్రామాలకి విస్తరించింది గంజాయి. గంజాయి మొత్తంలో జోగుతూ ఉన్నారు యువత. ఇప్పుడు దాదాపు ఆ డ్రగ్ ఎడిక్షన్ లాగా సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదంతా కూడా ఎడిక్ట్ చేసుకుంటా వాళ్ళందరినీ కూడా మార్పించుకొస్తా ఆ గంజాయి సాగుని అక్కడికక్కడ కట్టడి చేస్తా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నేరాలు చేయడం, నేరాల్ని ఎదుటివారిపై నెట్టి బురదవేయడం అనేది జగన్మోహన్ రెడ్డికి అలవాటుగా మారిపోయింది. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. అతని నేర స్వభావం, అతని నేరాలు కప్పించుకోవడానికి ఎదుటివాడి మీద అవి నెట్టేయటం. 2 రోజుల క్రితం జరిగినటువంటి పొదిలి పర్యటన, జగన్మోహన్ రెడ్డి హెచ్డి బర్లీ పొగాకు రైతుల సమస్య పరిష్కరించడానికో వారిని పరామర్శించడానికో పేరు మీద పొదిలి పోయి నానా యాగి చేసి వచ్చాడు. అక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంది. ఈయన మాత్రం రైతుల పరామర్శ పేరు మీద జిల్లా మొత్తం సమీకరణ చేసి సంఘ విద్రోహ శక్తుల్ని, రౌడీ మోకల్ని అందరినీ కూడా ఆ గుంపులో కలిపేసి రైతుల పరామర్శ పేరు మీద పొదిలెళ్ళాడు. పొగాకు రైతుల సమస్య ప్రభుత్వం దృష్టికి వచ్చింది. మంత్రులు, అధికారులు ఎప్పటికప్పుడు స్పందిస్తా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆ సమస్య పరిష్కారానికి నిరంతరం పనిచేస్తా ఉంది ఈ ప్రభుత్వం. ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా బర్లీ పొగాకు కొనుగోలు కూడా పెరిగినాయి. క్వింటాకి 12,000 గిట్టుబాటు ధర కల్పించే విధానంలో కొనుగోలు చేయడం ప్రారంభించాం. దానికి అనుగుణంగా కొనుగోళ్లు పెరిగినాయి. సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంటే వారిని పరామర్శించాలని చెప్పి అక్కడికి వెళ్ళేవాడు పొగాకు రైతుల్ని 10 మందిని పిలుచుకొని వెళ్ళి మాట్లాడతారు. ఆ యార్డుకి వెళ్ళి ఏం జరుగుతూ ఉంది, ఎలా ఉంది పరిస్థితి, ఏం జరుగుతుంది అనేది మాట్లాడాలి ఎవడన్నా. అంతేగాని మొత్తం జిల్లా మొత్తం పోగు చేసి ఒక టార్గెట్స్ ఫిక్స్ చేసి గ్రామాల వారీగా ఎంతమంది రావాలని, అందులో కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ని పోగు చేసి ఎవడన్నా రైతులను పరామర్శపోవడానికి ఫ్లెక్సీలు, బ్యానర్లు ఎవడన్నా రాని తొక్కి పడేస్తామని చెప్పి ఈ విధంగా ఫ్లెక్సీలు పట్టుకొని వెళ్తాడండి ఎవడన్నా? చూడండి, ఎవడన్నా రాని తొక్కి పడేస్తాం. ఎవరిని తొక్కి పడేస్తాడు? నువ్వు రైతుల పరామర్శ పేరు పెట్టి ఈ ఫ్లెక్సీలు పట్టుకొని వెళ్ళావంటేనే 40,000 మంది వచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. 40,000 మంది ఎందుకు వస్తారు? పొగాకు రైతుల సమస్య మీద వాళ్ళ పరామర్శకు నువ్వు వెళ్తే 40,000 మంది ఎందుకు వచ్చారు? ఆ 40,000 మంది ఈ ఫ్లెక్సీలు ఏంటి? ఎవడన్నా రాని తొక్కి పడేస్తామనే బ్యానర్లు ఏంటి? ఎవరిని తొక్కుతావు నువ్వు? ఏంటి నీ రౌడీజం ఏంటి? నీ రౌడీ రాజకీయాలు చేస్తే ఇక్కడ సహిస్తా కూర్చుంటారు అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఎవడు కూడా ఇక్కడ రెడీగా లేరు. నువ్వు చేసేటటువంటి ఈ నేరాలు ఘోరాలు అయిపోయింది, టైం అయిపోయింది. దాడులు హింసకి ఈ రాష్ట్రంలో తావులేదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది, అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.